ఎక్కడో ఒక చోట ఎక్కడో ఉత్తరాంధ్ర నుంచి హైదరాబాద్ వెళ్తుందంటే చాలా చోట్ల చెక్ పోస్టులు ఉంటున్నాయి, చాలా చోట్ల పోలీసులు చెకింగ్లు ఉంటున్నాయి. మరి ఇన్ని దాటుకొని అంత దూరం వెళ్ళింది, బాంబే వెళ్తా, ఇట్లా అన్ని రాష్ట్రాలు వెళ్తుంది. అంటే ప్రధానంగా పోలీసులు ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉందనేది ప్రధానమైనటువంటి ఆరోపణ.
సార్, యాక్చువల్గా మీకు ఒక విషయం చెప్పాలి. నేను నేను ఫస్ట్ మాట్లాడినప్పుడు కూడా చెప్పా, ఒక గవర్నమెంట్ ఫోకస్ పెట్టాలి, గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ మనం ఆ రెస్పాన్సిబిలిటీ, ఆ ఫోకస్ అనేది గాంజా మీద మిస్ అయింది. వాళ్ళ ఫోకస్ ఎప్పుడు ఎక్కడుంది? తెలుగుదేశం పార్టీ లీడర్ ఎటువైపు వెళ్తున్నాడు, జనసేన పార్టీ లీడర్ ఎటువైపు వెళ్తున్నాడు అన్న దాని మీద ఫోకస్ పెట్టారా తప్పించి, ఎవరి మీద అక్రమ కేసులు పెట్టాలన్న దాని మీద ఫోకస్ పెట్టారా తప్పించి, అరే పిల్లల జీవితాలు నాశనం అయిపోతున్నాయి, ఇన్ని గాంజా ఇలా వెళ్ళిపోతుంది, చుట్టుపక్కల రాష్ట్రాల వాళ్ళు కూడా మన వైపు వేలు పెట్టి చూపిస్తున్నారు గాంజా డ్రగ్స్ అన్నది కూడా వాళ్ళ ఆలోచన లేకుండా చేసిన తత్వం. మీరు ఇందాక అన్నారు పోలీస్ అని. పోలీస్ ఏం చేస్తారండి? నేను ఈరోజు పోలీసుని వెనకేసుకొస్తున్నానని కాదు, పోలీసు వాళ్ళ డ్యూటీ వాళ్ళకి చేయాలంటే వాళ్ళకి ఇవ్వాల్సిన ఫెసిలిటీ వాళ్ళకి ఇవ్వాలి. ఫెసిలిటీ ఇన్ the sense వాళ్ళకి కుర్చీలు ఏసీలు ఇమ్మని చెప్పట్లా నేను. మినిమం టూల్స్, ఒక సీసీ కెమెరాలు, ఒక చెక్ పోస్టులు పెట్టే దగ్గర అలాంటివి కూడా నేను చెప్తున్నాను కదా ఇందాక మీకు వైజాగ్లో నేను ఫస్ట్ మీటింగ్ పెట్టిన రోజు ఏజెన్సీ నుంచి ఇరవై ఆరు దారులు చూపించారు నాకు, మ్యాప్ చూపించారు దట్ ఆ టైంలో సిపి మొత్తం ఇరవై ఆరు రూట్లు చూపించారు. ఇరవై ఆరు రూట్లు ఉన్నాయి కదా గాంజా మనకి ఏజెన్సీ నుంచి ప్లెయిన్ ఏరియాకి రావటానికి, అనకాపల్లి, నర్సీపట్నం, విశాఖపట్నం ఈ ఏరియా నుంచి రావటానికి ఎన్ని చెక్ పోస్టులు ఉన్నాయని ఆ రోజు అవగాహన నాకు లేకుండానే నేను అడిగా. అడిగితే జస్ట్ ఫోర్ చెక్ పోస్టులు, రెగ్యులర్ చెక్ పోస్టులు, అవి ఫారెస్ట్ చెక్ పోస్టులు. మేము ఈరోజు ఎంత ఇన్డెప్త్కి వెళ్ళామంటే పోలీస్ ఒకరిని ఇన్వాల్వ్ చేయడం కాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక విలేజ్ ఏదో చెప్పారు, ప్రాతపాడు అని విలేజ్ ఉంది. ఆ విలేజ్ వీళ్ళందరూ చెకింగ్కి వెళ్ళి అక్కడ లోకల్లోని పండిస్తున్నారు, అది విఆర్ఓ కానీ సచివాలయం స్టాఫ్ కానీ ఎందుకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఐడెంటిఫై చేయలేకపోయారు అని ఆ రోజు కలెక్టర్కి కంప్లైంట్ ఇస్తే that ASR collector కొంచెం ఒక ఒక ఫార్వర్డ్ స్టెప్ వేసి అక్కడున్న సచివాలయం స్టాఫ్కి మెమో జారీ చేశారు, ఎక్స్ప్లెనేషన్ కాల్ ఫర్ చేశారు. అది మా నిబద్ధత. అంటే మేము ఎంత అంత ఇన్డెప్త్కి వెళ్తున్నాం. ఈరోజు ఎక్కడైనా గాంజా పెంచారన్నా కూడా ఆ లోకల్ వాళ్ళని మేము, ఆ లోకల్ ఆఫీషియల్ అఫీషియల్స్ని కూడా మేము ట్రిగర్ చేస్తున్నాం. ఎక్కడైనా స్కూల్స్లో దొరుకుతుందా, లేకపోతే ఒకడు ఎక్కడైనా అమ్ముతున్నాడా, ఆ విఆర్ఓకి తెలుస్తుంది, సచివాలయ స్టాఫ్కి తెలుస్తుంది, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కొంతమేరకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో వాళ్ళని కూడా బాధ్యులను చేస్తున్నాం ఈరోజు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ పోలీసింగ్ చేయాలి. కాకి చొక్కా వేసుకున్న వాళ్ళు ఒక్కరే పోలీసింగ్ చేయడం కాదు. ఈరోజు గాంజా మీద ప్రతి ఒక్కరు పోలీసింగ్ చేయాలి. అప్పుడే దీన్ని నిర్మూలించడానికి ఒక సరైన మార్గం కూడా మనందరికీ కూడా దొరుకుతుంది. ఇది మనందరి భవిష్యత్తు అండి. ఒక తరం నాశనం అయిపోతుంది. అందువల్ల మేము కూడా ఇంత టార్గెట్ చేయాల్సి వస్తుంది.
మేడం, ఇంతవరకు గంజాయి ఎంతగా పండించినారా అంటే అటవీ ప్రాంతంలో అంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ పాత్ర లేకుండా జరిగిందని మీరు భావిస్తున్నారా? ఖచ్చితంగా వాళ్ళ పాత్ర ఉంటుంది కదా, అనుక్షణం వాళ్ళు అక్కడ తిరుగుతూనే ఉంటారు.
సార్ మీకు కాదండి, ఇప్పుడు నేను ఇప్పుడు మేము ఉన్నాము, ఒక ఫారెస్ట్ ఆఫీసర్కి మెమో ఇచ్చాం. సో then వాళ్ళు ఏం చేస్తారు, నెక్స్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ ఏం చేస్తారు, అమ్మో రేపు పొద్దున్న నాకు మెమో వస్తుందేమో, సో నేను కొంచెం కాన్సన్ట్రేట్ చేయాలి, నేను కొంచెం చెక్ చేసుకోవాలి అన్న థింకింగ్ వస్తుంది. అసలు నీకు పనే లేకపోతే ఎందుకు చూస్తాడు ఎవడైనా?
పైనుంచి మీ మీకు ఇన్స్ట్రక్ట్ చేసే ఆఫీసర్ కూడా ఇన్స్ట్రక్ట్ చేసే సిస్టమ్ కూడా లేనప్పుడు వాళ్ళు ఎందుకు వాళ్ళు చెక్ చేసుకుంటారు? సో నేనేమంటానంటే ప్రతిదానికి ఇప్పుడు ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు సంవత్సరం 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 ఎగ్జామ్స్ పెడుతూనే మధ్యలో ఎందుకు ఎగ్జామ్స్ పెడతారు ఎవరైనా? ఒకసారి ఆలోచించండి. నేను ఒక టీచర్ని కాబట్టి ఇది ఎగ్జాంపుల్ తీసుకున్నాను నేను. కానీ మనం కూడా ఆలో ఇప్పుడు సిస్టమ్ అనేది పనిచేయాలి. సిస్టమ్ పనిచేసేటప్పుడు అన్ని సక్రమంగానే పనిచేస్తాయి. సిస్టమ్ పని చేయలేనప్పుడు ఇలాంటివన్నీ జరుగుతాయి. ఆ ఆ టైప్ ఆఫ్ సిస్టమ్ అప్పుడు పని చేయాలి లాస్ట్ ఫైవ్ ఇయర్స్. మళ్ళీ మేము వచ్చి గాడిలో పెడుతున్నాం. సో మే ఒకటండి, వాళ్ళు చేశారా వీళ్ళు చేశారా అన్నది కాదు. ఈరోజు మేము చేయాల్సిన బాధ్యత ఉంది, మేము చేసుకుంటున్నాం. ఈరోజు అందరూ కూడా వర్క్ చేస్తున్నారు. That's
madam
yeah మీకు లిస్ట్ నేను పెడతానండి, ఇంచుమించుగా పేర్లతో సైతం ఉంది. మేము ఒకసారి మీకు ఇస్తాను, లిస్ట్ ఇస్తాను.
మేడం మీరు సెంట్రల్ జైలుకి వెళ్ళారు విజయ్ వైజాగ్లో ఫస్ట్ మీరు అయిన హోమ్ మినిస్టర్గా రెస్పాన్స్ ఆ టైంలో చాలామంది అమాయకుల్ని లోపల ఉన్నారు, వాళ్ళతోనే ఎక్కువ నిండిపోయిందని చెప్పి చెప్పారు.
యా, విజిట్కి వెళ్ళాను, సెంట్రల్ జైలుకి వెళ్ళాను కంటే. ఎస్,
సో దాంట్లో ఏమైనా చేంజ్ వచ్చిందా?
చేంజ్ చాలా వచ్చిందండి. ఇప్పుడు విషయం ఏంటంటే కొంతమంది పిల్లలు ఈరోజు భయపడుతున్నారు. భయం ఎంతవరకు వచ్చిందంటే ఎన్డీపీఎస్ కేసులోకి వెళ్తే వాళ్ళకి తిరిగి బెయిల్ రాదు. నేను మొన్న వెళ్ళేటప్పుడు కూడా ఇద్దరు ముగ్గురితో మాట్లాడాను. ఒక ఆమె చెప్తుంది వాళ్ళ అబ్బాయికి సంథింగ్ స్కూల్ ఫీజు కట్టేదానికి వాళ్ళకి డబ్బులు లేవు, ఒక పదిహేను వేల రూపాయలు కావాలి. సో వాడికి ఎలాగ సంపాదించాలి పదిహేను వేల రూపాయలు అనుకున్నాడు. ఇక్కడ నుంచి ఇక్కడ ట్రాన్స్పోర్ట్ చేస్తే నీకు ఒక ఇరవై వేలు ఇస్తామన్నాడు. సో ట్రాన్స్పోర్ట్ చేయడానికి సిద్ధపడ్డాడు. బట్ ఇదే టైంలో ఈగల్ టీం వచ్చింది, పట్టుకుంది, వాళ్ళని తీసుకెళ్ళి సెంట్రల్ జైల్లో వేశారు. ఆ అబ్బాయి భవిష్యత్తు. నేను సెంట్రల్ జైలు విజిట్ చేసినప్పుడు around two two thousand members prisoners ఉంటే అందులో అందులోని అరౌండ్ రిమాండ్ ఖైదీలు ఒక థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్ మంది రిమాండ్ ఖైదీలు ఉంటే సెవెన్ హండ్రెడ్ ఓన్లీ గాంజా కేసులు, సెవెన్ హండ్రెడ్ టు ఎయిట్ hundred. అందులో five hundred age group nineteen నుంచి ట్వంటీ త్రీ ఏజ్ గ్రూప్. నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎన్ని రోజుల నుంచి ఉన్నావు అని అడిగాను నేను. అమ్మ సంవత్సరం అయింది. అదేంటి బెయిల్ రాలేదా? బెయిల్ ఇచ్చే వాళ్ళు ఎవరు లేరమ్మా మాకు. అదేంటి బెయిల్ ఆటోమేటిక్గా రా రాదండి, పక్కన జైలు చెప్తున్నాడు రాదండి. ఏదైనా వాళ్ళు ప్రాపర్టీ షూరిటీ పెట్టాలి. ప్రాపర్టీ నేను అన్న ఇలా చూశాను అబ్బాయి వైపు, అబ్బాయి నా వైపు చూసి ఏమన్నాడు తెలుసా, ఆ ప్రాపర్టీ ఉంటే మేము ఎందుకు ఈ పని చేస్తాం మేడం, నిజమే కదా. సో that దాని గురించనే ఈరోజు గాంజా డిస్ట్రక్షన్ అన్నది కాదు, గాంజాని మేము ఏంటంటే ధ్వంసం చేసేసాము, కాల్ చేసాము హోమ్లో.
హోమ్లో ఎక్కడ అది?
దట్ అది గాంజా బేస్ కాదండి. అక్కడికి వెళ్ళే ఆడపిల్లలు కూడా ఎలా ఉంటారు.